మా ఎంపీని విమర్శించే స్థాయి నీది కాదు. నిత్యం ప్రజలతో ప్రజల సమస్యలపై పాటుపడుతున్న మాఎంపీ కృష్ణదేవరాయలు ఎక్కడ, నీవెక్కడ? ఎంతోమంది పేద విద్యార్థులను ఇంజనీరింగ్ విద్య ద్వారా ఉన్నతమైన విద్య అందించడమే కాకుండా దేశ విదేశాలలో వారి ఉద్యోగ కల్పనలో ముందు వరుసలో మా ఎంపీ ఉన్నారు. ఎన్నో అక్రమాలు, అన్యాయాలు, దౌర్జన్యాలు, రౌడీయిజాలు, అక్రమ మైనింగ్లు ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో రకాల అక్రమాలకు తెరతీశావు. నీకు గుర్తులేదా? నీవు ఎన్నో తప్పులు చేయడం వల్లే చిలకలూరిపేట నుండి బయటికి నెట్టేశాడు నీ నాయకుడు. నీ స్థాయి గుంటూరులో 50,000కు పైచిలుక ఓట్లతో చిత్తుగా ఓడిపోయిన స్థాయి. రాజకీయ అనుభవం లేని గల్లా మాధవి చేతిలోనే ఘోర ఓటమి చవి చూసినా నీవు ఇంకా మారలేదా? నీవు మంత్రిగా ఉన్నప్పుడు నీ నియోజకవర్గంలో ఏ వ్యాపారస్తుని వదలవా? అంగన్వాడీ కోడిగుడ్లు, చిక్కీలు దగ్గర నుండి అక్రమ మైనింగ్ వరకు వదలవా? రేషన్ మాఫియా, ఇసుక మాఫియా, మట్టి మాఫియా ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో మాఫియాలకు కేరాఫ్గా నిలిచావు. గతంలో కాకతీయ పేపర్లోనే అక్రమ రేషన్కు కేరాఫ్ విడదల రజని అని శీర్షిక ప్రజలందరూ చూశారు. ఇకనైనా బుద్ధి తెచ్చుకొని నీ స్థాయిని మించి విమర్శించడం సరికాదని ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోమని మాచర్ల మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ యాగంటి మల్లికార్జునరావు విమర్శించారు. ఆయనతో పాటు తిక్కా కొండలు, బ్రహ్మం ఆంజనేయులు, బొట్టు కోటేశ్వరరావు, గోలి వెంకటేశ్వర్లు, సదాబూత్ కన్వీనర్ వీరు కృష్ణ, మస్తాన్, శివ తదితరులు పాల్గొన్నారు.